హాయ్ ఫ్రెండ్స్, మీ ఆశా టైలర్. చూడండి, మా దగ్గరకు వచ్చేసి ఒకటి ఇది రిపేర్ జాకెట్ వచ్చేసింది. రిపేర్ జాకెట్ వచ్చిందంటే మా కస్టమరే, డైలీ కస్టమరే, కానీ మేము లేనమని వేరే చాట కుట్టించుకున్నారు. ఈ జాకెట్ వచ్చేసి రిపేర్ ఉంది, చూపిస్తాను చూడండి ఏం రిపేర్ ఉంది అనేసి చూపిస్తాను చూడండి. నెక్ వచ్చేసి ఆ అమ్మాయి అయితే చాలా సన్నగా ఉంది చూడండి. నెక్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో కదా. ఇదైతే పెద్దగా ఉంది, ఆ అమ్మాయికి అయితే పెద్దగా ఉందంట. కింద కూడా ఇది కొద్దిగా ఉంది కదా. ఇది రిపేర్ చేయాలన్నారు. ఎట్లా చేయాలి ఏం చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడ బబ్బుల్స్ అట్లా ఏదో ఒకటి పెట్టమని చెప్పారు, కానీ మేమైతే బబ్బుల్స్ పెట్టాలనుకున్నాము. చూడండి నెక్ చూడండి ఎక్కువ ఉంది కదా, ఇది కట్ చేసుకో. ఇది వచ్చేసి ఆ అమ్మాయి బాడీ 14 ఉంది, కాకపోతే ఇది చూడండి 17 వచ్చింది. ఇక్కడ చూపి 17 వచ్చింది, 14 ఉంది కదా. మనం ఇంత తగ్గించేసేయాలా అంటే నేను ఇక్కడే కట్ చేసుకుంటున్నాను. ఇలా పట్టేసుకున్నాం కదా, ఇలా పట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుందని ఇక్కడ పట్టేసుకొని ఇంతవరకు తీసేస్తున్నాను. ఇంతవరకు తీసేసినాం కదా, ఇది ఓపెన్ అయింది. ఇట్లా చేసుకోవాలి. ఇంకా ఇదిగోండి నెక్కుకుని ఇది కొద్దిగా తేడాగా ఉంటుంది కదా, ఇట్లే బాగుంటుంది, ఇట్లా పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేసేటప్పుడు ఇక్కడ కొద్దిగా ఈ సైడ్ ఇలా పైకి మర్చుకుంటున్నాను, కిందికి లేకోకుండా పైకి ఇట్లాగా ఇలా మర్చుకుంటే నీట్గా ఉంటుందని ఇలాగే మర్చుకుంటున్నాను. ఇలా మర్చుకున్నాం కదా, దీనికే బబుల్స్ పెడతాను. ఇంకా ఇవైతే చుట్టి పెట్టుకున్నాను. ఇట్లా వచ్చినవి కొన్ని అయితే మనం రిపేర్ ఎలా చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేసి ఫుల్ వీడియో పెడుతున్నాము. ఒకసారి వెళ్ళి చూడండి మా ఛానల్లోకి వెళ్ళి. ఇదైతే చీర ఇలాగే ఉందని చూపించారు వీళ్ళు. చీర ఇలాగే ఉందని ఇదే వేసాం క్లాత్. కేవలం దగ్గరికి లేకుండా దూరంగా లేకుండా ఇదిగోండి ఇలాగే వేసుకోవాలి. బబుల్స్ ఇలా పెట్టుకున్నా కానీ కనిపించదు అనేసి ఇదిగోండి కొద్ది చాలా దగ్గర దగ్గరగా లేకోకుండా కొద్దిగా దూరం దూరంగా పెడుతున్నాను ఇలాగే. మరి దగ్గరగా అయితే బాగోదు కదా ఇది అనేసి.
జాకెట్ కుడితే ఎంతక్క?
కట్ చేయి. చూడండి చూడండి ఎలా వేసాను చూడండి. ఇలా వేసాను కదా, దీని పైకి వచ్చేసి ఇదిగోండి ఇది వేద్దాం ఇలాగే. ఇది వచ్చేసి నేను వన్ సైడ్ మర్చలేదు కదా, ఇలా ఇలా పట్టుకుంటున్నాను. ఇంకా ఇలా పట్టుకొని ఇలా వేసేస్తున్నాను. ఇలా చూడండి, కొద్దిగా ఇక్కడ రబ్ చేసుకొని ఇలాగే ఇది కుట్టు కనిపించకోకుండా ఇదిగోండి ఇలాగా పైనుంచే రావాలి. మళ్ళీ వేయడము తిప్పడం లేకుండా నేను ఇలాగే వేసుకుంటున్నాను. ఇక్కడ కూడా రబ్ చేసినాం కదా, ఇది ఒక కుట్టు వేయకోకుండా డబల్ వేసుకోవాలి.
కొంచెం.
లోపల పోయింది ఉంది కదా, ఇది మళ్ళీ కొలుచుకుందాం ఒకసారి. 14 ఉంది కదా, చూడండి 13.5కు వచ్చేసింది, సరిపోతుంది. ఇంకా టైట్గా సరిపోతుంది. చూడండి చూడండి ఇంకా చూడండి, ఇది కూడా చిన్నగే, ఈ నెక్కుని చిన్నగా అయింది. ఇక్కడ కట్ చేసినందుకు మనం ఇది కూడా చిన్నగా అయింది. ఇది పెద్దగా ఉండే కదా ఇట్లా ఇంట్లో పట్టుకునేప్పుడు. ఇప్పుడు చూడండి కవర్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మీరు కూడా ఇలా రిపేర్ జాకెట్లు ఎంతమంది ఇలా రిపేర్ చేస్తారో లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. బాయ్. చూడండి ఫ్రెండ్స్, ఇది రిపేర్ చేసినాక చూడండి ఇలా వచ్చేసింది. నెక్ కూడా ఇది చూడండి పెద్దగా ఏం లేదు, కవర్ అయిపోయింది. ఇదిగోండి చూడండి, మిషన్ మీద కన్నా వేసుకున్నాక ఇలా చూడండి బాగుంది.